మా అక్క కెప్టెన్ అయింది, నాకు కూడా లీడర్ అవ్వాలని అనిపించింది మ్యామ్. నేను ఇంటికి వచ్చేసి hooponopono చేసుకున్నాను. రేపు నేను మ్యామ్ వచ్చేసి నా పేరు అనౌన్స్ చేసింది మ్యామ్ లీడర్షిప్ లిస్ట్లో.
ఆహా!
మా బాబున్నాడండి. మా కోడలండి. మా బాబుకి hooponopono చేసిన తర్వాత ఇంకో కంపెనీలో మంచి జాబ్ వచ్చింది.
ఆ! ఆ!
హ్మ్.
Hello master, beautiful boy.
Salary double double సాలరీగా వచ్చింది.
Why not అండి.
ఎసెన్షియల్ అండి. నాకు హెల్త్ ఇప్పుడు చాలా బావుంది. నేను 4, 5 ఆపరేషన్‌లయినా కూడా కింద కూర్చునేదాన్ని కాదు.
ఎక్సలెంట్ అండి.
ఇప్పుడు ఈజీగా కింద కూర్చోడానికి కూడా ట్రై చేస్తున్నాను.
హ్మ్.
చాలా బాగా అయితే తగ్గిపోయింది.
Look at that.
అదేమో మేడం, ఇప్పుడు అంటున్నా కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు మీతో మాట్లాడుతుంటే.
That is the soul connection అండి. మనం ఎప్పుడు మాట్లాడుకున్నా సోల్ లెవెల్‌లో మన ఇద్దరం ఫ్రెండ్సే.
చాలా ఉన్నాయి మేడం చెప్పుకోలేకి. అసలు ఇప్పుడు నాకైతే అమౌంట్ గురించి ఏం ఆలోచించి ఏం కావాలంటే అవే ఇస్తాను మేడం, అంతే.
యెస్ అండి. I am sorry, please forgive me. Thank you. I love you.
Please forgive me. Thanks. I love you అమ్మా.
I love you అండి. I love you. చెప్పండి. చెప్పండి.
ఈ రోజు అస్సలు మిమ్మల్ని విడుచుకుని అలా చూస్తూనే ఉన్నాను. You are so looking very cute madam, very cute.
My God!
Angel
I am so happy అండి. <laughs>
బంగారులా కనబడుతుంది మేడం.
Thank you అండి. Thank you so much. ఎలా ఉంది క్లాస్‌లో జాయిన్ అయ్యాక మీకు ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది మేడం. చాలా హాయిగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. రోజు అనుకోకున్న ఒక మిరకల్ అని అనిపిస్తుంది నాకు. తాబేలు న్యాచురల్ గా లైవ్ నా చేతిలోకి వచ్చింది.
అబ్బబ్బబ్బా! Look at that. తాబేలు అంటే ఏంటో తెలుసా అండి? That is root chakra. Root చక్రాకి తాబేలు చూపిస్తారు. ఎలిఫెంట్‌ని చూపిస్తారు. తాబేలు అంటే హార్డ్ ఉంటుంది. That is protection అనమాట. స్లోగా వెళ్ళే యానిమల్స్‌ని రూట్ చక్రాతో. మీకు ఆ తాబేలు కనిపించిందంటేనే మీ రూట్ చక్ర ఓపెన్ అయిపోయింది. ఎందుకు మీరు గ్రౌండ్ అవుతున్నారు. యెస్ అండి. I am sorry, please okay. Thank you. Love you. <chuckles> Yes అండి. చెప్పండి.
Thanks అండి.
ఎలా ఉన్నారు? ఫస్ట్ టైమేనండి మన ఇద్దరం చూసుకోవడం?
లేదండి. మనీ అండ్ క్యారియర్ దాంట్లో వచ్చాను అప్పుడు.
ఓకే. వచ్చారు.
ఆ!
వచ్చారు.
యెస్ అదే.
యెస్ అండి. చెప్పండి.
మా బాబున్నాడండి. మా కోడలండి. మా బాబుకి hooponopono చేసిన తర్వాత ఇంకో కంపెనీలో మంచి జాబ్ వచ్చింది.
ఆ! ఆ!
హ్మ్.
Hello master, beautiful boy. Congratulations నాన్న.
Thank you అండి. Thank you. ఆ!
Congratulations. Beautiful.
ఆయన సాలరీ డబుల్ డబుల్ సాలరీగా వచ్చింది.
Why not అండి.
ఎసెన్షియల్ హ్మ్.
Why not? You are open. Hooponopono అంటేనే ఖాళీ చేసుకోవడం. ఖాళీ చేసుకోగానే కొత్త కొత్త ఆపర్చునిటీస్.
అవునండి. నాకిప్పుడు అవునండి. నాకు హెల్త్ ఇప్పుడు చాలా బావుంది. నేను 4, 5 ఆపరేషన్‌లయినా కూడా కింద కూర్చునేదాన్ని కాదు.
ఎక్సలెంట్ అండి.
ఇప్పుడు ఈజీగా కింద కూర్చోడానికి కూడా ట్రై చేస్తున్నాను.
హ్మ్.
చాలా బాగా అయితే తగ్గిపోయింది.
Look at that. అంతే మీరు వసుంధర కనెక్ట్ అయిపోండి.
చాలా హ్యాపీగా ఉంది.
కిందేంటి అసలు బ్యూటిఫుల్‌గా డాన్స్.
ఆ! అదేనండి.
మా వారు కూడా చాలా వరకు ఆయన కూడా ఎప్పుడు నొప్పులనేవారు. ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదండీ!
అవునండి. అవును.
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఆయన కూడా బాగా హ్యాపీగా ఉన్నారండి.
అమేజింగ్ అండి. లవ్లీ అండి. మీ నవ్వు చాలండి. ఇలా నవ్వుతూ ఉండండి. అసలు ఫ్యామిలీ, పిల్లలు, హస్బెండ్, కోడలు, మనవలు, ఇంకా పుట్టే వాళ్ళు ఎక్సలెంట్.
ఆ! ఆ! కోడలుందండి ఇక్కడ. మా చిన్న ఈవిడ చిన్న కోడలండి. పెదబాబు లండన్‌లో ఉంటాడండి.
ఓ వండర్ఫుల్ అండి.
ఈవిడ చిన్న
హలో బంగారు తల్లి, ఏ so cute Shri Mahalakshmi, beautiful,
<chuckles> నేనిప్పుడు నేను విజయవాడ అండి.
amazing అండి.
బెంగుళూరులో ఉన్నాను. బాబు వాళ్ళ ఇంటికాడ ఉన్నానిప్పుడు.
ఓ ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్.
కొంచెం.
కంగ్రాచులేషన్స్ అండి అనసూయ గారికి గట్టిగా రియల్ గా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలా మిరకల్స్ చేశారు, వాళ్ళ బాబు జాబ్ సంపాదించారు.
Congratulations. Madam, congratulations.
Excellent. Bharati గారు, యా భారతి గారు, ఎస్ భారతి గారు, I'm sorry, please forgive me, thank you, love you. అసలు మిమ్మల్ని ఎప్పుడైనా చూసానా నేను? మా First time.
లేదు madam, first time madam.
అదే నాకు చాలా చాలా క్యూట్ గా ఉన్నారు. ఎస్ చెప్పండి.
చాలా బాగుంది మేడం. నేను అక్టోబర్ నుంచి ఫాలో అవుతున్నాను మిమ్మల్ని. ఇంతకు ముందు క్లాసెస్ ఉంది, సబ్జెక్ట్ అయితే బాగా అర్థమైంది మేడం.
ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్.
అది ఎట్లా చెప్పాలనేది కూడా నాకు రాదు, ఎమోషన్ అయిపోతాను. అందుకే ఇన్ని రోజులు ఎప్పుడు మాట్లాడలేదు.
సో మచ్ అండి, బ్యూటిఫుల్. సో
అదేమో మేడం, ఇప్పుడు అంటున్నా కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు మీతో మాట్లాడుతుంటే.
that is the soul connection అండి. మనం ఎప్పుడు మాట్లాడుకున్నా సోల్ లెవెల్లో మన ఇద్దరం ఫ్రెండ్సే.
మేడం ఖచ్చితంగా అనుకున్నా మేడం, మీతో మాట్లాడితే కంట్లో నీళ్ళు వచ్చేస్తాయని మాత్రం అనుకున్నాను.
అందుకే
చాలా ఉన్నాయి మేడం చెప్పుకోలేకి. అసలు ఇప్పుడు నాకైతే అమౌంట్ గురించి ఏం ఆలోచించి ఏం కావాలంటే అవే ఇస్తాను మేడం, అంతే.
అంతే, యూనివర్స్ అన్ని ఇచ్చేస్తుంది
నేనేం అడగాల్సిన అవసరం కూడా లేదు.
అండి.
నాకు తెలియకోకుండా వచ్చేస్తున్నాయి మేడం. నేను ఇప్పుడైతే ఏది అడగను, ఇంక అడగను అనుకుంటాను మేడం.
అడగక్కర్లా, మనం అడగక్కర్లా, మనకేం కావాలో యూనివర్స్కి తెలుసు. కనెక్ట్ అవడమే, క్లీన్ చేసుకోవడం.
అది
<laughs>
వసుంధరాకి కనెక్ట్ అయినాక నాకు బాగా అనిపించింది మేడం.
ఎగ్జాక్ట్లీ.
అసలు భూమి పైన ఇప్పుడు చెప్పులు వేసుకోవాలంటే నేను ఆలోచిస్తున్నాను, చెప్పులు వేసుకుని బయటికి వర్క్ చేసే పోవాలనా ఎట్లా అని ఆలోచిస్తాను madam.
I know, I know, I know, I know. Thank you very much అండి.
Sun meditation.
బంగారం, ఎస్ చెప్పమ్మా తల్లి.
I'm sorry, please forgive me. Thank you, love you ma'am.
Love you బంగారం.
Ma'am, మా అక్క కెప్టెన్ అయింది, నాకు కూడా లీడర్ అవ్వాలని అనిపించింది మ్యామ్. నేను ఇంటికి వచ్చేసి hooponopono చేసుకున్నాను. రేపు నేను మ్యామ్ వచ్చేసి నా పేరు అనౌన్స్ చేసింది మ్యామ్ లీడర్షిప్ లిస్ట్లో.
ఇవాళ నా మమ్మీ పేరు శిరీష, నీ పేరు ఏంటి మర్చిపోయాను.
నిహారిక.
నిహారిక, నువ్వు లీడర్వి, అలాగే ఉండు, లైఫ్ లాంగ్ లీడర్ లాగే ఉండు, బ్యూటిఫుల్ ఫెమినైన్ లీడర్ లాగా ఉండు, మాస్కులైన్ లీడర్ లాగా వద్దు, అమ్మాయి కదా కాబట్టి బ్యూటిఫుల్ గా అంతే.
నిహారిక శ్రీ. అయి
Love you.
Ma'am మళ్ళా కన్ను హీట్ బబుల్ వచ్చింది మ్యామ్, పెట్టుకొని 108 times I'm sorry please forgive me.
Mala తీసుకొని hooponopono చేసుకునింది మ్యామ్, అది నొప్పి పోయిందంట.
Look at that.
అది చెప్పలేదు,
అక్కడ మమ్మీ అని అవుతుందిరా.
నలిగి కూర్చుంది మా, అందుకే సరేరా నువ్వే చెప్తావు అని.
లవ్లీ. అమ్మలేదే, గ్రేట్ తల్లి.
ఏ అన్సీరా
ఇంకంతే. నిహారిక, నిహారిక
మంచిరా
చెప్పు.
ఈజీనా? ఏది వచ్చినా మనం తీసేయచ్చా?
ఏ రా
Yes, yeah, beautiful, amazing.
super
అక్కడ మమ్మీ బబ్లింగ్ డాల్ లాగా ఉంది, బబ్లింగ్ డాల్ లాగా.
మ్యామ్.
ఇంకా వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారో I can imagine.
ప్లస్
Hello hello తల్లి.
నమస్తే చెప్పు.
నమస్తే మ్యామ్.
Yes, నమస్తే. నీ పేరేంటి?
బ్లెస్ చేయండి అమ్మా,
నీ పేరేంటి?
Hamsika.
Hansika. Your mom is amazing doll. Hansika and Niharika beautiful. అసలు ఇంకేంటి మీది అంతే, ఫ్లో స్టేటే లైఫ్ అంతా.
బ్లెస్ చేయండి అమ్మా.
All the very best. Beautiful.
Thank you ma'am. Thank you ma'am.
Thank you very much.
Sorry, please forgive me, thank you అమ్మా.
Thank you, love you అండి.
ఈరోజు తెలిస్తే నేను కనెక్ట్ అవుదాం అనేసి నేనే కావాలని ఆగుతున్నాను మేడం, మాట్లాడదాం అనుకుంటున్నాను కానీ ఆగుతున్నాను మేడం.
Look at that. Look at that.
ఈరోజు యూనివర్స్ అవుతున్న
నేను ఆగనుగా. ఇక్కడ అమ్మ అందరినీ చూస్తుంది, పిల్లలందరూ తనకు అవసరమే. <laughs> ఎస్, చెప్పండి.
మైక్ ఇచ్చే ముందు కూడా నేను మాట్లాడదామని హ్యాండ్ రైజ్ చేయడానికి చెయ్యి పెడుతున్నాను, మళ్ళీ ఆపుతున్నాను మేడం.
ఆపుతున్నారు.
కానీ
ఇక్కడ చూసేస్తుంది ఒక అమ్మాయి. చెప్పండి, ఎలా ఉంది, ఎలా అనిపించింది క్లాసెస్ జాయిన్ అయ్యాక?
అసలు నాకు డిసెంబర్ లో ఒక మేడం నాకు పాప అవుతారు నాకు వరుసకి.
ఓకే.
తను యూట్యూబ్ లో ఒక పంపించి లింక్ పంపించి, బాబాయ్ చూడు ఒకసారి ఇది చూసి అసలు నీకు బాగుంటే కనెక్ట్ అవ్వు, నీకు ఇష్టం అది, నీ ఇష్టం అది, నేనేం ఇందులో ఇబ్బంది పెట్టేది ఏముండదు అనేసి ఒక వాయిస్ మెసేజ్ పెట్టి పంపించింది మేడం.
ఆహా. ఓకే అండి, ఓకే.
ఓ 2 డేస్ తర్వాత చూశాను మేడం. చూసిన తర్వాత నాకు ఇది ఏదో బాగుంది అసలు, ఏంటి అసలు యూనివర్స్ అంటున్నారు, అదే అంటున్నారు, ఏంటి కనెక్ట్ అవుతుంది చూద్దాం అనేసి స్టార్ట్ చేశాను మేడం.
ఆహా.
స్టార్ట్ చేసి మేడం నాకు 1 వీక్ లో నాకు అసలు రాదనుకున్న అమౌంట్ అప్పట్లో ఓ 25,000 ఎలా పడ్డదంటే
వావ్! అమేజింగ్. ఆహా! హుహు.
డిసెంబర్ లాస్ట్ వీక్ లో మేడం.
వండర్‌ఫుల్.
అప్పటికప్పుడు అసలు అమౌంట్ అనేది పడుతుందని అసలు అది ఊహించలేదు నేను ఎప్పుడు కూడా.
హ్మ్. లవ్లీ.
అటువంటి అమౌంట్ అనేది వెంటనే రావడం, ఆ తర్వాత సారు అని నేను వెంటనే అడగడం, సారే నన్ను ఇందులో అప్పుడు లైవ్ హైదరాబాద్ వచ్చారు కదా మేడం, అప్పుడు మేడం వచ్చినప్పుడు సారే నాకు అవకాశం కల్పించారు.
ఆ! హ్మ్. ఆ! వా వా.
అప్పుడు ఫుల్ అయిపోయిందండి, మీకు ఇంకా అవకాశం లేదని చెప్పారు. ఒక రోజు 2 రోజులు అవుతుంది. ఆ తర్వాత అలాగే సార్ అనేసి 2-3 రోజుల తర్వాత మళ్ళీ కాల్ చేస్తే పాపం సర్లే మీరు ఒక్కరేగా అన్నారు కదా రండి అవుతని అని చెప్పి వచ్చానండి.
ఓకే. <chuckles> ఆహా! ఆహా!
అప్పుడు ఆ రోజున మీరు ఈవెంట్ మాట్లాడారు మేడం, నాకు నేను అసలు లైఫ్ లో మర్చిపోలేను అది.
ఓకే.
సార్ పరిచయం చేశారండి ఆ రోజుని, ఇలా భీమవరం నుంచి వచ్చానని చెప్తే ఆ రోజుని మీరు బ్లెస్సింగ్ ఇచ్చారు మేడం.
I know. మీరు నాకు ఇచ్చారు, స్వీట్స్ కూడా ఇచ్చారు కదా మీరు నాకు.
నాకు చాలా చాలా అవును మేడం.
నాకు ఇష్టం ఆ స్వీట్స్ తెచ్చిచ్చారు.
అవును మేడం.
<laughs> ఎస్.
నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది మేడం. నాకు ఆ తర్వాత నేను క్లాస్లో స్టార్ట్ అయ్యాను. స్టార్ట్ అయిన తర్వాత 1 మంత్ బాగానే అంటే సరిగ్గా ఫాలో అవుతలేదు అనేసి తర్వాత నెల ఆపేసాను మేడం. తర్వాత మళ్ళీ ఈ మంత్ స్టార్ట్ చేశాను.
ఓకే.
ఈ మంత్ కూడా నేను ఒక 10% అలా కనెక్ట్ అయిన అంతే మేడం. కానీ నాకు రిజల్ట్ అయితే చాలా అద్భుతం మేడం. నాకు ఆఫీస్ అనేది ఒకటి పెండింగ్ ఉంది మేడం. చెప్పాను కదా మేడం, మొన్న ఆ విజయవాడ వెళ్ళి మాట్లాడాలి సార్ రమ్మన్నారండి అనేసి వెళ్ళానండి.
Right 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 right.
వెళ్తే ఆ రోజుని రమ్మన్నారండి ఆయన. రమ్మన్న తర్వాత వెళ్ళానండి. వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకుని వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళానండి. చాలా పాజిటివ్గా వెంటనే కీస్ ఇదిగోనండి అనేసి ఆ ఆఫీసు నాకు ఆ కీస్ నాకు ఇష్టమైన ఆఫీస్ మేడం అది.
Lovely.
నాకు ఇష్టమైన ఆఫీస్, నాకు చాలా చాలా ఇష్టం అది.
Excellent. Amazing.
నాకు అయితే మర్చిపోలేను మేడం. నాకు అయితే అసలు మీ విషయంలో అయితే మీకు అద్భుతం మేడం. మీ క్లాసెస్ నేను నిజంగా నేను అరుణాచలం వెళ్తే అంటారు మేడం, చాగంటి కోటేశ్వరరావు గారు అరుణాచలం ముందు అరుణాచలం వెళ్ళిన తర్వాత అని చెప్తారు మేడం. అది మీరే మేడం. నిజంగా నాకు ఆ నవంబర్ లో నేను అరుణాచలం వెళ్ళినప్పుడు కార్తీక పౌర్ణమికి ఇంకా అక్కడి నుంచి మీరే వెంటనే నాకు అదే నవంబర్ ఎండింగ్ లోనే తన క్లాస్ పెట్టడం అలా అలా మీరు నిజంగా నేను అసలు మర్చిపోలేను మేడం.
<laughs>
నిజంగా ప్రతి నెల ఏ నెల క్లాస్ మిస్ అవ్వను మేడం.
అండి.
నిజంగా నాకు అయితే చాలా చాలా మిరకల్ రిజల్ట్లు ఉన్నాయి మేడం. ఇంకా చెప్తాను మేడం, నెక్స్ట్ క్లాసెస్ లో ఫస్ట్ ఫస్ట్ నేనే చెప్తాను మేడం.
Thank you అండి. లవ్లీ.
అద్భుతమైన రిజల్ట్లు అయితే ఉన్నాయి మేడం.
లవ్లీ.
నాకు ఈ 12th నుంచే స్టార్ట్ అవుతాయని నాకు నమ్మకం ఉంది మేడం. Thank you మేడం.
అంతే అండి.
నిజంగా.
తీసేసుకోండి అందరూ, ఎవరెవరు రిజల్ట్స్ చెప్తున్నారు, వాళ్ళు ఎలా చేస్తున్నారు అంతే. మనకి రాందంటే ఏం లేదు, మీలోనే ఉంటుంది పవర్. Beautiful energy. అసలు మీ ఎంత బ్యూటిఫుల్ ఎనర్జీలో ఉన్నారో చూడండి. అందరూ గట్టిగా ప్రభాకర్ గారికి ఏ వెరీ వెరీ గుడ్. హే.
Congratulations.
Congratulations.